హాయ్ ఫ్రెండ్స్, ఈ శారీ మనకైతే ఆర్డర్ అనేది వచ్చింది. మరి packing చేద్దామా? ఇదిగోండి కవర్ అయితే తీసుకున్నాను. ఈ కవర్ మీద మనం packing చేద్దాం. శారీ వచ్చేసి ఇదిగో ఇలా ఉందండి, చాలా బాగుంది అసలు క్లాత్ అనేది మనకి. ఓకేనా? సరే, ఈ packing అనేది మనం చేద్దాం. శారీ వచ్చింది కదా, ఓకేనా? పక్కన పెట్టుదాం. కవర్ తీసుకున్నాము. ఈసారి ఏం చేద్దామంటే లేబుల్ అనేది ముందుగానే అంటించేద్దాం మనం. ఓకేనా? నేను లేబుల్ అనేది తీసేసుకున్నాను. దానికోసం ఫస్ట్ నేనేం చేస్తానంటే గమ్ అనేది వేసేద్దామండి ఇలాగా. ఓకేనా? గమ్ ఇలాగా మనం వేసేద్దాం. పోయింది ఇది గమ్ము. ఓకే, దానికోసం అనేసి మనం ఇలాగా అంటించేద్దాం. సో గమ్ము ఎప్పుడు packing చేసి వేస్తాను. ఈసారి ఏం చేస్తున్నానంటే ముందే ఈ లేబుల్ అనేది అంటించేస్తున్నాను. ఓకేనా? packing అనేది ఎందుకంటే ఇప్పుడు కొంచెం ట్రై చేస్తున్నా. ఓకేనా? ఫస్ట్ అయితే నేను ఇంకా ఇలాగైతే లేబుల్ అనేది అంటించేసాను. ఇప్పుడు శారీ అనేది మనం packing అనేది చేద్దాం. ఇది కూడా లేసింగ్ చూసినట్టు ఉంటుంది మనం చేసే పని అంతా కాబట్టి. అంటించేద్దాం. రండి, శారీ అనేది ఇప్పుడు మనం ఫోల్డింగ్ చేద్దాం. ఓకే, ఫోల్డింగ్ చేసిన తర్వాత శారీ అనేది లోపల పెట్టేద్దాం.
ఓకే, ఇప్పుడు ఇదిగోండి. ఓకే, టంటా అయిపోయింది. ఓకేనా, ఒక packing అనేది మనం చేసేసాం కదా. నెక్స్ట్ packing కూడా మనం చేద్దాం ఇప్పుడు. ఈసారి ఇంకా ఓకే, ఇది packing చేసి ఇంకా నెక్స్ట్ అనేది చేద్దాం. మరి ఇది ప్యాక్ చేస్తే నెక్స్ట్ శారీ అనేది మనం చేద్దాం. ఇదిగోండి కవర్ అయితే తీసుకున్నాను. ఓకేనా, మళ్ళీ కవర్కి మనం ఏం చేద్దాం, ఇలా పెట్టేస్తున్నాం. ఈసారి లేబుల్ అనేది అంటించేద్దాం. కొంచెం గమ్ అనేది వేస్తే బాగుంటుంది, అందుకని గమ్ వేస్తున్నాను. ఓకేనా, అదంతా సరిగ్గా లేదు, ఇదైతే కొంచెం గమ్మింది, దానికోసం నేను గమ్ అనేది ఇదిగోండి వేసేసాను. గమ్మే కాదు ఇప్పుడు ఉంది అసలైన టాస్క్, స్టిక్కర్. ఓకే, ఇలాగనేది మనం packing చేసుకునే విధానం ఇదన్నమాట. నేను ఎలాగైతే packing చేస్తున్నానో మీకు అలాగే నేను వీడియో అనేది చూపిస్తాను packing. ఓకేనా, ఇంకో లేబుల్ అంటించాను. ఇప్పుడు ఏం చేయాలి, ఓకే, శారీ, ఈ శారీ ఆల్రెడీ స్టిక్కర్ వేసి పెట్టాలండి. ఓకేనా, శారీ వచ్చి ఇది ఇది పెట్టేస్తున్నా లోపల. ఇది ఓపెన్ చేసి అంత అవసరం ఏం లేదులేండి, ఇవి మనకు వచ్చిన ఆర్డర్స్ కాబట్టి మనం పంపించేస్తున్నాం అంతే. ఓకేనా, packing అనేది ఇలాగే చేస్తాను ఎప్పుడు. నాకు వచ్చిన ప్రతిదీ మీకు చూపిస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు ఏమన్నా యూస్ఫుల్ అనిపిస్తే. ఓకేనా, అయిపోయింది. ఓకే, నెక్స్ట్ packing కూడా అయిపోయింది. ఇక్కడ పెట్టేసి ఇది కూడా ఇది అయిపోయింది. మళ్ళీ ఇంకోటి మనం packing చేస్తాం, పక్కన పెట్టేద్దాం. సేమ్ ఇది కూడా అంతే, ఆ ప్రాసెస్సే. రండి, గమ్ అనేది వేసేస్తున్నా. ఓకేనా? ఇలాగే అంటించుకోవాలి. తర్వాత ఇది కొంచెం సపోర్ట్ కానీ పెట్టాలి. అంతే. నేనైతే ఇలాగే packing చేస్తాను, ఇలాగే పంపిస్తాను. రిటర్న్స్ ఏమన్నా మీకు meesho గురించి డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను ప్రతి ఒక్కరికి. నాకు తెలిసినదంతా మీకు చెప్తానండి. ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి యూస్ఫుల్ అయ్యిద్ది meesho అనేది మనకు. ఓకేనా? పార్ట్ టైం జాబ్ కూడా మనకి యూస్ అయ్యిద్ది. ఓకే, చూస్తున్నారు కదా, లేబుల్ అనేది అంటించేస్తున్నాను కదా, ఎన్ని కష్టాలు పడుతున్నాను ఆ లేబుల్ అంటించడానికి. ఇది ఇలా అయిపోయిన తర్వాత ఇంకా శారీ, ఇదిగోండి ఈ శారీ. ఇందులో ఆల్రెడీ ఇదిగోండి శారీ అనేది ఉంది మనకి, ఎందుకంటే ఇది రిటర్న్ వచ్చింది. ఇంకా దీన్ని ఓపెన్ చేయడం ఎందుకనేసి నేను లోపల పెట్టేస్తున్నాను. ఓకేనా? పీకేసి లేపు లోపల పెట్టేస్తున్నాను. రిటర్న్ వచ్చింది శారీ మనకి, ఇది మళ్ళీ మనకు ఆర్డర్ వచ్చింది, అందుకని లోపల పెట్టేస్తున్నా. packing అనేది చేసేద్దాం. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. packing అయితే నేను ఇలాగే చేస్తాను. నా ప్రతి నేను packing చేసిన ఇక్కడ నుంచి ఏవైతే ఆర్డర్స్ వెళ్తాయో, ఏవైతే రిటర్న్ వస్తాయో అన్నీ మీ ముందుకు వీడియోస్ ద్వారా తీసుకొద్దాం అనుకుంటున్నాను. ఓకేనా? ఇదిగో ఇది కూడా packing అనేది అయిపోయింది. ఇదిగో మొత్తం అయితే చాలా నీట్గా అనేది మనకు ఉంది కదా. ఓకేనా? ఇలా ఉంది. దీన్ని ఇప్పుడు ఇంకోటి packing అనేది చేద్దాం. ఇది పక్కన పెట్టేద్దాం. సేమ్ ఇది కొంచెం గమ్మ స్టిప్గా ఉంటుంది అనేసి నేను ఈ గమ్ అనేది వాడుతున్నానండి. ఇంట్లో ప్రస్తుతానికి అయితే ఏం లేదు, ఇంకా అది కూడా గమ్మే కదా అనేసి వాడేస్తున్నాను. రండి, బాగా అతుక్కుంది. ఈ స్టిక్కర్ ఏంటో ఇది ఇది అతుక్కపోతుంది అనేసి దీనికి సపోర్ట్గా పెట్టాలి. తీసేద్దాం, వచ్చేస్తుంది, ఇబ్బంది ఏం లేదు.
మన ఛానల్లో టైలరింగ్ సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, meesho గురించి వీడియోస్ ఉన్నాయి. నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏ వీడియోస్ కావాలో నాకు చెప్తే నేను ఆ వీడియోస్ అనేది మీకు అప్లోడ్ చేస్తాను. meeshoలో ఎలా జాయిన్ అవ్వాలా, ఎలా సేల్ చేయాలా అంటున్నారు. వీడియో కావాలని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను మీకు సేలర్ అకౌంట్ ఎలా చేయాలి, meeshoలో ఎలా క్యాటలాగ్స్ అప్లోడ్ చేయాలి, అలాగే meeshoలో ఎలా business చేయాలనేది మీకు చెప్తాను. మొత్తం ఇలాగే అర్థమవుతుంది కదా. నేనైతే ఇలా చేస్తా packing, ఆ విధానం మీకు నేను చూపిస్తున్నాను కాబట్టి మీరు కూడా ఇలాగే చేయండి. మీకు ఏమన్నా డౌట్ ఉంటే నాకు అడగండి, నేను మీకు చెప్తాను, ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను. చాలామంది వీడియో అయితే చూస్తున్నారు కానీ మరి సబ్స్క్రై లైక్ చేయట్లేదు. మరి ప్లీజ్ లైక్ చేయండి. మీకు ఏమన్నా డౌట్ ఉంటే అడగండి. లేబుల్ అయితే అంటించాను. ఇప్పుడు శారీ, ఈ శారీ మనకు ఆర్డర్ వచ్చింది, చూపిస్తాను ఒకసారి, నచ్చితే చూడండి. ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది, అసలు భలే ఉండిద్దండి శారీ, ఎక్సలెంట్గా ఉంది ఈ శారీ. నాకు ఇది నచ్చింది. కాకపోతే మనం కుదరదు, business చేస్తున్నా నచ్చిన శారీస్ అన్నీ తీసుకుంటే మనం ఎలాగా మనకే సరిపోయింది శారీస్. ఓకే, లోపల పెట్టేద్దాం. ఇలా ఉండేది, నలిగిపోయి ఉండేది, అయిపోయి అంతేనండి. packing చేసే విధానం అయితే మొత్తం ఇంతే. ఒక శారీ, రెండు శారీసు, మూడు శారీసు, నాలుగు శారీసు. ఓకేనా, అర్థమైంది కదా మీకు మొత్తం ఈ శారీస్ అని మనమైతే packing చేసింది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదే కాదు, మీకు పికప్ బైక్ ఇచ్చే విధానం కూడా నేను చూపిస్తా. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఇదిగోండి ప్యాకింగ్లో అయితే అన్నీ నాలుగేడే ఉన్నాయి. ఇవైతే నేను పంపిస్తా. బాయ్. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా, మీ ముందుకు మంచి వీడియోతో వస్తా. బాయ్. ఓకే అండి, thank you. Okay అండి, చేస్తాను.